Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం part twenty one. New age spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని బాబా రక్షణ పొందిన దామోదర్ రాస్నే అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. బాబా రక్షణ పొందిన దామోదర్ రాస్నే. దామోదర్ రాస్నే అహ్మద్ నగర్ ప్రాంతవాసి. ఇతడు మొదట ఎంతో పేదవాడు. గాజులు అమ్ముకొని దుర్భర దారిద్ర్యంలో జీవిస్తూ ఉండేవాడు. దానికి తోడు సంతానం లేదు. ఇతడు బాబాని పద్దెనిమిది వందల తొంభై ఐదులో దర్శించాడు. ఒకరోజు ఇతడు బాబా తన ఇంటికి స్వయంగా వచ్చి భోజనం చేయడం కుదరదు కనుక తన బదులు బాలా పాటిల్ను అతిథిగా పంపమని కోరాడు. అతని కోరిక మన్నించిన బాబా, అలాగే బాలా పాటిల్ను నా బదులు పంపిస్తాను, ఇతను తక్కువ వర్ణానికి చెందినవాడని చీదరించుకోవద్దు, నీవు భోజనం చేసే చోటుకు దూరంగా అతనికి భోజనం పెట్టి కించపరచవద్దు అన్నారు. దామోదర్ రాస్నే అందుకు అంగీకరించి బాలా పాటిల్నే బాబాగా భావించి తన ఇంటికి అతిథిగా తీసుకుని వెళ్ళి పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేయించి ముందుగా ఒక పళ్ళెంలో వంటకాలన్నీ వడ్డించింది. బాబా భోజనానికి రండి అని కేక వేశాడు. అంతే, ఒక కుక్క వచ్చి ఆ పళ్ళెంలో ఉన్నదంతా తినేసింది. తరువాత దామోదర్ రాస్నే, బాలా పాటిల్ అందరూ కలిసి సహపంక్తిలో తృప్తిగా భోజనం చేశారు. అతిథుల పట్ల ప్రేమ, సర్వజీవుల పట్ల దయా చూపించే దామోదర్ రాస్నే బాబా కరుణకు పాత్రుడయ్యాడు. అంతే, అతనిని అదృష్టం వరించింది. గాజులమ్ముకొని జీవించే వ్యక్తి ధనవంతుడయ్యాడు. అతని జాతకంలో పిల్లలు పుట్టరు అని ప్రఖ్యాత జ్యోతిష్యులు సైతం చెబితే సాయి వారందరి అంచనాలను తల్లక్రిందులు చేస్తూ మామిడి పండ్లను దామోదర్ రాస్నే అతని భార్యకు ఇచ్చి, ఇవి తినండి, సంతాన భాగ్యం కలుగుతుంది అని వరమిచ్చారు. ఆ విధంగా అతనికి సంతాన భాగ్యం కలిగింది. ఆ విధంగా బాబా రాస్నే పట్ల తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. దామోదర్ రాస్నే ఉదంతంలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, తక్కువ జాతి వారు అని అనుకోకుండా మానవులంతా ఒక్కటే అని కుక్కతో సహా ప్రతి ప్రాణిలోనూ బాబా ఉన్నాడని గమనించి అందరి పట్ల, అన్ని ప్రాణుల పట్ల గౌరవంతో, ప్రేమతో, కరుణతో దామోదర్ రాస్నే తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు.
నిర్వర్తిస్తే అతను కోరకుండానే సకల సంపదలు సంతానం ప్రసాదించి బాబా తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించాడు. కనుక మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే బాబా మన పట్ల తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు అన్నది పరమసత్యం. ఎవరి సంతోషాలకి వారే కర్త వారి కర్తవ్యమే కారణం. మహాత్మా సర్వభూతాత్మ. ఒకసారి తర్కడ్ సతీమణి షిరిడీలో భోజనం చెయ్యబోతూ ఉండగా వాకిట్లోకి ఒక కుక్క వచ్చి తోక ఆడించింది. ఆమె వెంటనే లేచి వెళ్ళి ఆ కుక్కకు రొట్టె పెట్టి వచ్చి తరువాత తాను భోజనం చేసింది. సాయంత్రం ఆమె మసీదుకు వెళ్ళినప్పుడు బాబా ఆమె వైపు నిదానించి చూసి, అమ్మా, మధ్యాహ్నం నువ్వు పెట్టిన రొట్టెతో నా కడుపు నిండింది అన్నారు. చాలాసేపటికి ఆమెకి అర్థమయ్యింది బాబా అంతర్యం ఏమిటన్నది. ఆ రోజు బాబా అందరికీ బోధించారు. ఈ మసీదులో ఉన్న నేను ఎప్పుడునూ అసత్యం పలుకను. ముందు ఆకలిగా ఉన్న వారికి పెట్టి తరువాత నీవు తిను. అదే నాకు మీరిచ్చే నిజమైన నివేదన. అన్ని జీవులలోనూ నేనున్నాను, అనుమానం వద్దు. మీరు ఆర్తులను ఆదరిస్తే ఈ బాబాకు సేవ చేసినట్లే, సాయికి పూజ చేసినట్లే. సాయిబాబా వచనాలు, ఉపనిషత్ వాక్యాలు. మహాత్మా సర్వభూతాత్మ అన్న సూక్తికి సాయి జీవితం ఒక నిర్వచనం. మనకి బాబా నేర్పుతున్న పరమసత్యం ఏమిటంటే సర్వజీవుల పట్ల కరుణ, ప్రేమ, దయ చూపించడం. మన క్రింది ప్రాణులను భక్షించడం మాని మానవునిగా వాటిని రక్షించడం మన కర్తవ్యం. మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే బాబా మన పట్ల తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. అందుకే ఏకాదశ సూత్రాలలో బాబా అన్నది, నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యం. రేపటి భాగంలో మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను అన్న ఏకాదశి సూత్రం గురించి తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.